ప్రభువునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రేమగల రక్షకుడు, ప్రేమగల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులవారు మనల్ని ఇంతవరకు తన కృపలో కాచి కాపాడి పోయిన వారం నుండి ఈ వారం వరకు దేవుడు మనకు అన్నపానములిచ్చి, మనకు భద్రత కల్పించి, మన విశ్వాసమును కాపాడి, ప్రేమలో కుటుంబంతో ప్రేమతో కుటుంబంలో ఉండడానికి, సంఘంలో ఉండడానికి, సమాజంలో ఉండడానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మన అంశము వాక్యానుసారముగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థించాలి, వాక్యానుసారంగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేయాలి అన్న విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రార్థన పరిస్థితిని మారుస్తుంది. ప్రార్థన మన స్థితిని మారుస్తుంది. ప్రార్థన వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేస్తుంది. ప్రార్థన మనం అడిగింది దేవుడు సహాయం చేస్తాడు. కనుక ఈరోజు వాక్యానుసారముగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేయాలి అన్న అంశాన్ని గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ప్రభు సహాయం కొరకై దేవుని అడుగుదామా? మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవముగలిగిన దేవాని పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నీకు నిండు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, వాక్యానుసారముగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేయాలి అన్న అంశాన్ని మా ఎదురు తెచ్చినందుకై స్తోత్రాలు. ప్రభువా, చెప్పుచున్నది మాట్లాడేది నేనే కాని మాట్లాడించువాడవు నీవు. వాక్యము మీది, సమయం మీది, ప్రజలు మీవారు, దాసుడు మీవాడు. అందరినీ ఆత్మ అందరినీ కూడా నీ స్వాధీనములు చేసుకొని ప్రభువా అందరితో కూడా మాట్లాడి మమ్మల్ని వెలిగించమని వేడుకొనుచున్నాను. ప్రభువా, నన్ను వెలిగించు, అందరినీ వెలిగించు. ప్రభువా, నన్ను మేలుకొలుపు, అందరినీ మేలుకొలుపు. నాయనా, నన్ను మండించు, అందరినీ మండించు. నేను వాక్యానుసారంగా ఏ విధంగా ప్రార్థన చేయాలో నాకు నేర్పించు, వినే ప్రజలు కూడా నేర్పించు. తండ్రి, నీ సన్నిధి మాతో ఉంచండి. సమస్తము క్రమంగా, మర్యాదగా, ఆశీర్వాదకరంగా, నీకు మహిమకరంగా, ప్రజలకు దీవెనకరంగా ఈ సమయం ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మమ్మల్ని ప్రేమించి మా కొరకు రక్తము కార్చి, మా శిక్షను భరించి, మా బదులు మరణించి, మాకు జీవను ప్రసాదించి, రక్షణ మారు మనసు బాప్తిసమిచ్చి, రక్షణానందమిచ్చి, పరలోక పౌరత్వం ఇచ్చిన యేసయ్య నామమున ప్రార్థన చేసి స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ ఈ యొక్క సమయంలో చూడడం చాలా సంతోషంగా ఉంది. దేవుడు మిమ్మలను చూసి సంతోషించడానికి దేవుడు నన్ను కూడా సజీవ లెక్కలో నిలిపి దేవుని కృపలో మిమ్మల్ని అందరినీ కూడా చూసి సంతోషించే భాగ్యాన్ని దేవుడు దయచేసినందుకు ఎంతగానో సంతోషపడుతున్నాను. బాగున్నారు కదా? రోజు వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నారా? సంఘ ప్రార్థనకు వెళ్తున్నారా? మీరందరూ అలా చేసుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. ఒకవేళ అలా చేసుకోకపోతే ఎప్పటి నుంచైనా సరే వ్యక్తిగత ప్రార్థన చేయండి, కుటుంబ ప్రార్థన చేసుకోండి, సంఘకానికి సంఘ క్రమానికి సంఘంలో జరిగే కూడికలకు వెళ్ళండి, సమాజాన్ని కూడా ప్రేమించి సమాజం కొరకు కూడా ప్రార్థన చేయండి. అలా చేయటం ద్వారా మనం ముప్పదంతలు, అరవదంతలుగా, నూరంతలుగా అభివృద్ధి పొందుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈరోజు దేవుని సన్నిధానంలో మనందరము కలిసి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై వచనం వరకున్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి ఇరవై పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై వచనాల వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీరు కూడా బైబిల్ తీయండి. బైబిల్ కూడా చదువుతుండగా మీరు కూడా చూస్తూ ఉండాలని ప్రేమతో కోరుచున్నాను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు గాని ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరముకు అవయ అవయములమై ఉన్నాం గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ వచనాన్ని బట్టి ఒక పురుషుడు లేక భర్త భార్య కొరకు ఏ విధంగా ప్రార్థన చేయాలని దేవుని వాక్యంలో రాయబడిందంటే, పురుషుడు ఏమని ప్రార్థించాలంటే, దేవా, నేను నీవు సంఘాన్ని ప్రేమించినట్టుగా నేను నా భార్యను ప్రేమించడానికి సహాయం చేయి. ప్రభువా, నేను నా సొంత శరీరాన్ని పోషించుకున్నట్లుగా నా భార్యను ప్రేమించడానికి సహాయం చేయి. నా సొంత శరీరాన్ని నేను ప్రేమించినట్టుగా నా భార్యను ప్రేమించడానికి సహాయం చేయి. ఇది ప్రతి పురుషుడు లేక ప్రతి భర్త తన భార్య కొరకు ప్రార్థించవలసిన ప్రార్థన విధానం. ఈరోజు మన అంశము వాక్యానుసారముగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థించాలి.
వాక్యానుసారముగా ఈ వాక్యం చదివిన తర్వాత, దేవా వాక్యము చదివినాను, నీకు వందనాలు, వాక్యం ఇచ్చినందుకై స్తోత్రం. వాక్యము ఏ విధంగా బ్రతకాలను తెలియజేస్తుంది, ప్రార్థన ఆ విధంగా బ్రతకడానికి సహాయం చేస్తుంది. ప్రభువా, వాక్యమును నీ కృపను బట్టి నాకు తెలియజేసినావు, నీకు స్తోత్రం. భార్యను ప్రేమించే విధము నాకు నేర్పండి. భార్యను ప్రేమించాలని వాక్యం చదువుతున్నాను, కానీ ప్రేమించలేకపోతున్నాను. నా సొంత శరీరాన్ని నేను ప్రేమించినట్టుగా, నా సొంత శరీరాన్ని పోషించుకున్నట్లుగా, సంరక్షించుకున్నట్లుగా నా భార్యను కూడా నువ్వు చూసుకోవాలని మీరు సెలవిచ్చినారు. మీరు సంఘమును ప్రేమించి దాని కలతగా కలంకము కానీ మడత కానీ మచ్చ కానీ ఏది అంటుకోకుండా దాన్ని పవిత్రపరిచి దాన్ని ఎంతో ప్రేమించినారు సంఘం. సంఘము కొరకు మీరు భూమి మీదకి దిగి వచ్చినారు. సంఘము కొరకు మీరు మానవ రూపమెత్తినారు. ఈ సంఘము కొరకే మీరు రక్తము కార్చినారు. ఈ సంఘము కొరకే మీరు శిక్షించబన్నారు. ఈ సంఘము కొరకు ప్రాణమిచ్చినారు. అంతగా నేను కూడా ప్రేమించడానికి సహాయము చేయి. నీవు సంఘాన్ని ప్రేమించినట్టుగా, నేను నా సొంత శరీరాన్ని ప్రేమించుకున్నట్టుగా నా భార్యను ప్రేమించడానికి నువ్వు సహాయము చేయి ప్రభువా అని మనము దేవునికి ప్రార్థన చేస్తే అట్టి ప్రార్థన దేవుడు విని అద్భుతంగా నీకు సహాయం చేసి, అలాగా దేవుడు సంఘాన్ని ప్రేమించినట్టుగా నీవు నీ భార్యను ప్రేమించడానికి, నేను నా భార్యను ప్రేమించడానికి దేవుడు సహాయం చేస్తాడు. ప్రియులారా, ప్రేమించడము అనేటువంటిది ఎలాంటిదంటే, ఆమె కొన్నిసార్లు గొనిగేదే, సనిగేదే, ముఖం మార్చుకుండేదే, తొందరపాటి అపార్థం చేసుకుండేదే. ఇంటికి వచ్చే అలకలు నీ గ్లాసు మంచినీళ్ళు లేకపోవచ్చు, ఇంటికి వస్తానని నేను ప్రేమతో చూసుకోపోవచ్చు, ఇంటికి వచ్చిన వెంటనే మంటలు కొట్టి ఏం ఎందుకు ఎందుకు ఎంతసేపు అక్కడ ఏం జరిగిందో ఆమె తెలియదు. బయటికి వెళ్ళిన పురుషుడు ఏ విధంగా వచ్చినా ఆమె తెలియకుండా కొన్నిసార్లు త్వర త్వరగా మాట్లాడేస్తుంది. అయినప్పటికీ మనం తొందరగా మాట్లాడే వల్లమే సంఘము దేవునికి లోబడకుండా విచ్చలవిడిగా తిరిగి ప్రజలు, మనం సంఘం అంటే మనమే, మనము దేవుని వాక్యానికి లోబడకుండా ఎన్నోసార్లు విచ్చలవిడి తిరిగినాం. దేవుడు ప్రేమించిన ప్రేమకు దూరమై పండు తిని దూరమైనటువంటి మానవులు ఈరోజు వరకు కూడా తలంపుల ద్వారా, అలాగనే చూపుల ద్వారా, మాటల ద్వారా, అనేక రకరకాలైన పరిస్థితుల ద్వారా దేవుని నొప్పిస్తున్నారు, బాధిస్తున్నారు, దేవుని మనసును బాధిస్తూ ఉన్నారు. అయినప్పటికీ దేవుడు తన ప్రేమను తగ్గించలేదు. వర్షాన్ని ఇస్తూ ఉన్నాడు, రాత్రింబవళ్ళు ఇస్తున్నాడు, సూర్యచంద్రులు ఇస్తూ ఉన్నాడు, గాలి నీరు వెలుతురా ఎవరికీ తక్కువ కాకుండా అందరికీ ఇస్తున్నాడు. అదే దేవుని ప్రేమ. ఆమె ఎలాంటిదైనా సరే నీ ప్రేమ ఆమెకు వెళ్ళిపోతూ ఉండాలి. ఆమె ఎలాంటిదైనా సరే నీ ప్రేమ ఆమెలో ఆమెకు వెళుతూనే ఉండాలి. అదే దైవత్వము. నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు నాకు అన్ని విషయాలు లోబడితే నేను నిన్ను ప్రేమిస్తానని కాదు. మనం లోబడకపోయిన ఎన్ని విధాలుగున్నా దేవుడు మన సంఘమును ప్రేమించినట్లుగా నీవు నేను నా భార్యలను ప్రేమించబద్ధులమై ఉన్నామని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ఈ సమయంలో నా ప్రియమైన సహోదరుడా, నీవు నీ భార్యను ప్రేమించే విషయంలో ప్రార్థన చేయాలి వాక్యానుసారంగా. దేవా, నీవు సంఘమును ప్రేమించినట్టుగా నేను నా భార్యను ప్రేమించడానికి సహాయం చేయమని ప్రతి భర్త కూడా ఈ వాక్యాన్ని ఆధారాన్ని ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. ఒక్కరోజు చేసి విడిచిపెట్టడం కాదు. ఒకరు వినడానికి ఒక్కసారి సరిపోతుంది, బ్రతకడానికి ప్రతిరోజు కూడా వాక్యం వింటుండాలి. బ్రతకడానికి ప్రతిరోజు నీ చెవి వింటుండాలి. నువ్వు చేసే ప్రార్థన నీ చెవి వినాలి. వినేటట్టుగా గట్టిగా ప్రార్థన చేయాలి. ప్రభువా, మీరు సంఘమును ప్రేమించినట్టుగా నేను నా భార్యను ప్రేమించడానికి సహాయం చేయము అని ప్రార్థన చేయాలి. అది పురుషుడు భర్త చేయవలసిన ప్రార్థన. తర్వాత ఇంకొక భార్య ఎలాగ ప్రార్థన చేయవలనో లేఖనము ఇలా వ్రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు చదువుకుందాం. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడియుండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడయ్యున్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ఈ వచనాల బట్టి భార్య ఏ విధంగా ప్రార్థన చేయాలో మీకు మీకు కూడా తెలిసింట. ఏ విధంగా చేయాలి? దేవా, సంఘము మీకు లోబడినట్లుగా ప్రతి విషయంలో నా భర్తకు నేను లోబడడానికి సహాయం చేయి. ప్రతి భార్య ఈ విధంగా ప్రార్థన చేయాలి. దేవా, నేను నా భర్తకు ప్రతి విషయంలో అన్ని విషయములలో లోబడడానికి సహాయం చేయి. అలాగా లోబడితే ఎంతో మేలు. భార్య భర్తను ఏలడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగ వేస్తే తలకాయ కిందికి కాలు పైకి పెట్టినట్టు అవుతుంది. అది గమనించాలి. కనుక ప్రతి స్త్రీ తన భర్తను ఏలడానికి కాదు, భర్త చేత ఏలబడాలి. భర్తను ఏలాలనుకున్నటువంటి అవ్వమ్మ లోకానికి పాపం తీసుకొచ్చింది, లోకానికి ముసలము తెచ్చింది, నష్టము తీసుకొచ్చింది, కనుక కష్టము తెచ్చింది, బాధలు తెచ్చింది, పాపం తెచ్చింది, మరణము తెచ్చింది. కనుక నీవు లోబడితే నీకు దుఃఖం ఉండదు. చాలామంది అంటుంటారు, నిన్నే అందరు ప్రేమిస్తారు, నన్ను ఎవరు ప్రేమించారులే, నువ్వంటేనే అందరికి ఇష్టం, నేను ఎవరికి ఇష్టం లేదులే అంటారు. అలాగా భార్య అంటూ ఉంటుంది. ఎందుకు? మనము ఆ పెళ్లి కాడిపోదాంపా అంటే నేను ఆడిపో నువ్వు పో అని. సరే ఆడిపోయి కొంచెం పలకరించి వద్దాం రండి, నేను ఆడిపో నువ్వు పో. ఈ విధంగా అంటే అది లోబడినట్ట. మనము ఫలానులకు ఆరోగ్యం బాగాలేదు పోయి చూసి వస్తాము అని అంటే నేను రాను, పెళ్ళికి పోదాం నేను రాను, తర్వాత ఏదైనా షాపు పోదాం పా ఏదైనా తెచ్చుకున్నా నేను రాను పో నువ్వే తెచ్చుకోపో, హాస్పిటల్ పోదాం రా బాగాలేవు కదా కొంచెం బాగాలేవు ఆరోగ్యం బాగాలేదు నేను ఆడిపో, మనం పిలిచినప్పుడు వచ్చినావని ఇప్పుడు నువ్వు పిలిచి నేను వచ్చా.
అలాగా అనకూడదు. ప్రభువా, ఎన్నోసార్లు నేను అలాగన్నాను, నన్ను క్షమించమని అడగాలి. నా భర్తకు నేను లోబడలేదు, విలువనీయలేదు, ఎన్నోసార్లు నా జీవితాన్ని నేను పాడు చేసుకున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు దేవుని అడిగితే అద్భుత రీతిలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియులారా, ప్రతి భార్య తన భర్త కొరకు ప్రార్థన చేయాలి. దేవా, ఓ దేవా, నీకు స్తోత్రము, నైనా నేను లోబడక నష్టం తెచ్చుకున్నాను, కష్టం తెచ్చుకున్నాను, పాపం తీసుకొచ్చినాను, మరణమది. వాక్యానికి సారంగా వాక్యానికి లోబడకపోతే దేవుణ్ణి తృణీకరించినట్టు, దేవుని వాక్యమును తృణీకరించినట్లు, దేవునికే ప్రతికూలంగా జీవించినట్లు, దేవునికి విరోధంగా బ్రతికినట్టు అవుతుంది. దేవుని బిడ్డలారా, వ్యభిచారం చేయొద్దు, దానికి లోబడుతున్నాం. దొంగతనం చేయొద్దు, లోబడుతున్నాం. అబద్ధం ఆడొద్దంటే లోబడుతున్నాం. నేను తప్ప వేరొక దేవుడిని ఉండకూడదంటే దానికి లోబడుతున్నాం. అలాగే మనము మనము ప్రతి వానికి ప్రతిదానికి లోబడుతున్నాం. దీనికి కూడా ఇదే వాక్యం ఆజ్ఞ. ఇది చేస్తే చేయి, లేకపోతే లేదని కాదు. స్త్రీలారా, మీ సొంత భర్తలకు మీరు లోబడి ఉండండి. ఇది ఆజ్ఞ, ఇది ఆజ్ఞ. కనుక సంఘము క్రీస్తునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు స్త్రీకి శిరస్సై ఉన్నాడు. భర్త భార్య భార్య కంటే వయసులో పెద్దోడు. భర్తను దేవుడు భార్యకిచ్చింది ఏలమని, ఏలించుకోమని కాదు. స్త్రీ మేస్త్రి అయితే పురుషుడు ఋషి అవుతాడు. స్త్రీ మేస్త్రి అయితే పురుషుడు ఋషి కావాల్సిందే. ప్రతి దానికి నువ్వు ఎదిరిస్తూ ఉంటే, ప్రతిదానికి ఎదిరిస్తూ ఉంటే సంసారం పోతుందని మనసు గాయం చేసుకుంటూ నొప్పించుకుంటూ, ఆయన ఏమనలేదులే, ఆయన మెతకతనం తీసుకొని ఇంకా ఆయన ఎందుకున్నాడు మెతక, దేవుని బిడ్డలం, సంసారం పోతుంది, సంసారం పోతుందని ఆయన నలిగిపోతూ, నువ్వు అన్న మాటలకు కృంగిపోతూ బాధపడుతూ ఆయన వేదనతో జీవిస్తున్నాడు. నువ్వు అన్న మాటలకు నేను పుట్టించిన దేవుడు కూడా బాధపడుతున్నాడు. నువ్వు చేసే ప్రవర్తన నీ కన్న తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు. నువ్వు చేసే పనిని బట్టి మీ అత్తమామలు కూడా బాధపడుతున్నారు. పిల్లోని ఎంచక తింటా ఉంది, ఏమిటి పరిస్థితి అని చెప్పి వాళ్ళు కూడా నలిగిపోతారు. కనుక ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అమ్మా, నీ భర్తకు లోబడుతున్నావా? ప్రార్థన చేసుకుందామంటే నువ్వే చేసుకోపో, కలిసి వాక్యం చదువుకుందాంరా, చదువుకోపో, నేను చదువుకునే పోయి మేము చదువుకోలేము, మేము చదువుకోలే, నువ్వు చూసే నువ్వు చూసేటప్పుడు చదువుకోవాలనా, నువ్వు చేసేటప్పుడే నేను చేయాల ప్రార్థన? అయ్యయ్యో, ఎంత అక్రమం, ఎంత అన్యాయం. కలిసి ప్రార్థన చేసుకుందాంరా అంటే రారు, కలిసి వాక్యం చదువుకుందాంరా అంటే రారు, కలిసి రొంచి కూర్చొని మాట్లాడదాంరా అంటే రారు, దేవుని సలహా కలిసి పని చేసుకుందాంరా అంటే రారు. అంత విధేయత, ఎంత అక్రమం, ఎంత అక్రమం. ప్రభు నమ్ముకోకముందు అవిధేయత ఉంది, ప్రభు నమ్మిన తర్వాత కూడా అదే విధేయత ఉంటే దేవుని ఎలా ప్రేమించినట్లు అవుతుంది? దేవుని ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞ గైకొనడం కదా, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం ప్రకారం. కనుక ప్రియులారా, దేవుని ఆజ్ఞను మనం గైకొనడమే దేవుని ప్రేమించడం.
కనుక ప్రతి స్త్రీ కూడా దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తున్నాడు, ప్రతి స్త్రీ తన భర్తకు లోబడి ఉండవలెను. ఆమె సంతోషంగా, ఆమె ఆరోగ్యంగా ఉండాలంటే ఆమె భర్తకు లోబడాలి. ఎంతోమంది స్త్రీలకు ప్రియులారా ఆరోగ్యం ఉండదు, టెన్షన్స్ గురవుతుంటారు. దేవుని వాక్యానికి లోబడకపోతే అన్ని టెన్షన్లే, దేవుని వాక్యానికి లోబడకపోతే అన్ని రోగాలే. ఆరోగ్యవంతమైన శరీరాలు కూడా రోగమయమైపోతాయి. ఎల్లప్పుడూ సంతోషించమన్నటువంటి మాటకు లోబడకుండా నువ్వు ఎప్పుడు కూడా దుఃఖముతో, వేదనతో, టెన్షన్ గురవుతుంటావు. అపార్థం చేసుకుని వెంటనే ఏదో అపార్థం చేసుకుని ఇన్ని విధాలు ఎందుకు కలుగుతుందో తెలుసా? దేవుని వాక్యానికి లోబడకపోతే. గోడకు పెడుతున్న రాయి అది సరిగా పొసకపోతే గోడనంతా కూడా ఎప్పుడు గలిబిలి చేస్తుంటే భయం, కంపితం, అందరి కలవరమే. అలాగే ఇంట్లో నువ్వు దేవుని వాక్యానుసారంగా లోబడకపోతే నీ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం గమనించాలని మీకు మనవి చేస్తున్నాను. నా ప్రియమైన చెల్లి, నా ప్రియమైన అక్క, మీరు మీ భర్తలకు ఈ విధంగా భర్తలకు లోబడి విషయంలో ఈ విధంగా ప్రార్థన చేయాలి. దేవుడా, ఇదిగో నేను నా భర్తకు లోబడడానికి సహాయం చేయి, దేవా నేను నా భర్తకు లోబడడానికి సహాయం చేయమని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించి గొప్పగా నీకు ఆరోగ్యం ఇచ్చి నీకు మేలు చేస్తాడని నీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ప్రతి స్త్రీ కూడా వాక్యానుసారంగా ప్రార్థన చేయాలి. దేవా, నీవు సంఘానికి శిరస్సై ఉన్నావు, నా భర్త నాకు శిరస్సై ఉన్నాడు, కనుక నేను అతని విషయంలో అతని విషయంలో నీ లేఖనే చెప్పినట్టుగా నేను అతన్ని ప్రార్థించడానికి, అతని కొరకు నేను ప్రభువా నేను అతనికి లోబడి ఉండడానికి సహాయం చేయి ప్రభువా, నైనా నేను నా భర్తకు లోబడి ఉండడానికి సహాయం చేయి ప్రభువా అని దేవునికి ప్రార్థన చేస్తే ఎంత కఠినాత్మమైన మనసైనా సరే లోబడి ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. కనుక ఆ విధంగా ప్రతి భార్య తన భర్త కొరకై ఆ విధంగా ప్రార్థించాలా. దేవుడా, ఇదిగో ఈ విషయంలో నా భర్తకు లోబడడానికి సహాయం చేయి. ఎన్నో రోగాలకు, ఎన్నో బాధలకు, కన్నీళ్లకు, వేదనలకు ఎన్నడూ తండ్రి లేని విధంగా ఇన్ని బాధలు, ఇన్ని రోగాలు నాకెందుకు? మనస్కొరతలు ఎప్పుడు కూడా వాక్యానికి ఎక్కడైనా పోదాం రండి, వెళ్దాం పండి, ఇదిగో హాస్పిటల్ వెళ్దాం పండి, ప్రార్థన చేసుకున్న చేసుకుందాం రండి, అలాగే వాక్యం చదువుకుందాం రండి, చదువుకుందాం పండి, కలిసి నుంచి మాట్లాడుకుందాం రండి, కలిసి మాట్లాడదామండి, కలిసి ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగాలేదు కదా కొంచెం హాస్పిటల్ ఇస్తాం పోయిస్తాం పండి. ఈ విధంగా అంటే భర్తకి ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఎంత నెమ్మది. ఇలాంటి భార్య ముత్యము కంటే శ్రేష్టమైంది. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మనం చదువుతాం, ఎన్నోసార్లు చదివినాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టి ముత్యము కంటే శ్రేష్టమని. ప్రియులారా, ముత్యములే నువ్వు ఉన్నావా నీ భర్తకు? గుణవతిగా ఉన్నావా? ఎంటుకలు ఎక్కువ ఉన్నా, ఎక్కువ ఎంటుకలు ఎక్కువ ఉండొచ్చు, పెద్ద జడబడచ్చు, బట్టలు మంచి మంచి ఉండొచ్చు, తర్వాత అన్ని విషయాల్లో నీ భర్త, నీ తల్లిదండ్రులు అందరి ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు. ఇవన్నీ కాదు ముఖ్యము.
తగుమాత్రపు బట్టలతో ప్రభువును స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తుంటే ఆ విధేయత ఎంత గొప్పదో. సారా కూడా అలాగా విధేయురాలై తన జీవితం ధన్యం చేసుకుంది. అబ్రాహామును యజమానుని పిలుస్తూ అన్ని విషయంలో సత్ప్రవర్తన కలిగి ఆమె జీవించింది. మీరు దైవభక్తి గల స్త్రీలమని చెప్పుకుంటున్నట్లుగా, భార్యలు అని చెప్పుకుంటున్నట్లుగా మీరు పవిత్ర వినయ మనస్కులు గలవారై, పవిత్ర మనసు గలవారై, వినయమైన మనసు, తగ్గింపు మనసుతో నీ భర్తకు లోబడి ఉండడానికి దేవుడు నీకు సహాయం చేయనుగాక. అలాగ ప్రార్థన నువ్వు చేయదుగాక. దేవా, నీ వాక్యమును బట్టి ఎఫెసీ ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల ప్రకారము నేను వాక్యానుసారంగా జీవించడానికి, నా భర్తకు లోబడి ఉండడానికి ఈ లేఖనం బట్టి నిన్ను నేను గౌరవిస్తున్నాను ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాను ఈ లేఖనం నాకు రాసిచ్చినందుకు. అలా బ్రతకడానికి సహాయం చేయి ప్రభా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఈరోజే సంతోషపడతాడు, నీ భర్త కూడా ఈరోజు సంతోషపడతాడు, జన్మ ధన్యమవుతుందని మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. తర్వాత తల్లిదండ్రులు పిల్లల కొరకు ఎలాగ ప్రార్థన చేయవలెనో, మూడవదిగా తల్లిదండ్రులు పిల్లల కొరకు ఎలా ప్రార్థన చేయవలెనో ఆ విషయాన్ని దేవుని వాక్యంలో రాసినాడు దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అని మనవి చేస్తున్నాను. నా ప్రియమైన చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, తల్లిదండ్రులు తల్లిదండ్రులమైన మనము మన పిల్లల కొరకు ఎలా ప్రార్థన చేయాలన్న దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక తల్లిదండ్రులైన వారు పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఏ విధంగా? దేవా, మేము మా పిల్లలను ప్రభు యొక్క నీ బోధలో నీ శిక్షలో పెంచడానికి సహాయం చేయి. ప్రభువా, మా పిల్లలను నీ బోధలో నైనా నీ క్రమశిక్షణలో నీ శిక్షలో పెంచడానికి సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. ప్రియులారా, తల్లిదండ్రులు చేయవలసిన ప్రార్థన, తల్లిదండ్రులు పిల్లల కొరకు ఈ విధంగా ప్రార్థన చేయాలి. దేవా, మేము మా పిల్లలను మీ బోధలో నీ శిక్షలో పెంచడానికి సహాయము చేయమని మనం ప్రార్థన చేయాలి. వాళ్లకు కోపం రేపక, ప్రభా మా పిల్లలకు మా మాటల ద్వారా కోపం రేపక ప్రభు యొక్క నీ బోధలో నీ శిక్షలో వారిని పెంచడానికి సహాయం చేయమని మనం ప్రార్థన చేయాలి. బోధలో అనగా నాయన దేవుని వాక్యం ఇలా చెప్తుంది, ఈ విధంగా మనం జీవిద్దామని దేవుని వాక్యం వాళ్లకు కొన్ని అవసరమైన చిన్న వయసులో ఏ వాక్యాలకు వీళ్ళు లోబడతారో ఆ వాక్యాలన్నీ కూడా ఒక పది వాక్యాలు కానీ, రోజు ఒక వాక్యం కానీ ఒక షార్ట్ మా తయారు చేసి అలా రాసి ఇచ్చినట్లయితే బాగుంటుంది. తర్వాత వాళ్ళను ఉదయం లేచిన వెంటనే చిన్న పిల్లలైతే, మీ పిల్లలు ఇప్పుడు చిన్న పిల్లలైతే, చిన్న పిల్లనైనా చిన్న మాటలు పలుకు అంటే చక్కగా పలుకుతారు ముద్దు ముద్దు మాటలతో. డాడీ రాత్రి మంచి ఇచ్చినందుకు thanks daddy. Yesayya రాత్రి మంచి నిద్ర ఇచ్చినందుకు thanks Yesayya.
ప్రభువా ఈ ఉదయం ఇచ్చినందుకు thanks యేసయ్యా, ఏ ప్రభువా ఈ ఉదయం ఇచ్చిన thanks యేసయ్యా, ఆమేన్ అని నా మనవళ్ళకు నేను నేర్పిస్తున్న. పొద్దున్నే పొద్దున్నే వాళ్ళు లేచిన వెంటనే, నేను కనబడిన వెంటనే వాళ్ళకు వందనాలు చెప్పి, ఆయన వందనాలు అంటే వాళ్ళు వందనాలు చెప్పి నేర్చుకున్నారు. ముందు చెప్పేటోళ్ళు కాదు, తర్వాత ఇప్పుడు చూసిన వెంటనే వందనాలు. నేను చాలా రోజుల నుంచి నేను చెప్తున్నాను, ఆరు సంవత్సరాలు మనవడు ఉన్నాడు, మూడు సంవత్సరమైన మనవడు ఉన్నా వాళ్ళకు కూడా ఇద్దరికి నేను చెప్తున్నా. మా కుమార్తెల పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా కనపడినప్పుడు వాళ్ళకు ప్రార్థన చేసి వాళ్ళకు కూడా వాక్యం చెప్పి వాళ్ళు నేర్పిస్తూ ఉంటాను. కనుక ప్రభు పిల్లలమైన మేము, ప్రభు సన్లాగా తల్లిదండ్రులమైన మనం, అబ్బా జేజీ అవ్వా తాత పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో ప్రభు బోధలో వారిని పెంచవలసిన అవసరత ఉన్నది అని ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రభువా నీ వాక్య విధానములో నీ వాక్య వెలుగులో వాళ్ళని పెంచడానికి సహాయం చేయి అని దేవుని యొక్క వాక్యం నాయన ఇలాగుంది ఇలాగుంది ఇలాగుందని పిల్లలకు మనము నేర్పిస్తూ ఉండాలి. ఒక రాయిని శిల్పంగా చెక్కాలంటే ఒక ఉల్లిదెబ్బేస్తేనే కాదు, ఆ ఉల్లిదెబ్బలు కొన్ని వేల వేల లక్షల ఉల్లిదెబ్బలు పడితే కానీ ఒక శిల్పంగా తయారు కాదు. అలాగే ఒక పిల్లోనికి ఒక పూట చెప్పినా వాడి ఇళ్ళని వదిలిపెట్టకూడదు. జీవిత దినాలు, తల్లిదండ్రులు బ్రతికినన్ని దినాలు పిల్లలకు వాళ్ళకు నేర్పిస్తూనే ఉండాలి. అది మనం చేయవలసిన పని. అలాగే నేర్పిస్తే వాళ్ళ జీవితం ధన్యమవుతుందని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కనుక తల్లిదండ్రులమైన మనం మన పిల్లలకు నేర్పించవలసిన పద్ధతి ఇదని దేవుని వాక్యములో మీకు మనవి చేస్తున్నాను. తర్వాత మనం గమనించినట్లయితే ప్రభువారిని శిక్షలో నాయనా మోకరించండి అనేది ఒక శిక్ష. పొద్దున్నే ఆ ఐదుకు లేక ఆరు గంటలకు లేండి నాయన, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఇదిగో ఉదయం లేస్తే నీకు పది రూపాయలు ఇస్తాను, ఇదిగో ఈ వాక్యం చదివితే నీకు పది రూపాయలు ఇస్తాను, ఇదిగో ఈ వాక్యాన్ని కంఠ చేస్తే నీకు ఇరవై రూపాయలు ఇస్తాను, ఈ విధంగా ప్రార్థన చేస్తే నీకు మేలు కలుగుతుంది, ఈ విధంగా అని చెప్పి కోపం రేపకుండా, పిల్లలకు కోపం రేపకుండా ప్రభు యొక్క శిక్షలో ప్రభు బోధలో పెంచమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పిల్లలను బట్టి చాలామంది పిల్లలు లేకపోతే లేరు లేరని బాధ, పిల్లలు కలిగిన తర్వాత ఎందుకు పుట్టిరా నాయన ఇల్లు మిడతలు ఎందున ఇట్టయిపోయారని చెప్పేసి అట్లొక బాధ, ఏమి అసలు ఇలాగా ఎంతో బాధపడుతుంది. కనుక మన పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో ప్రభు యొక్క బోధలు ప్రభువా వీళ్ళని పెంచడానికి సహాయం చేయి. మా పిల్లలకు మేము కోపం రేపక మా పిల్లలను నీ బోధలు నీ యొక్క శిక్షలో పెంచడానికి సహాయం చేయమని మన దేవునికి ప్రార్థన చేయాలి. అలాగా ప్రార్థన చేసినట్లయితే అది వాక్యానుసారమైన ప్రార్థన. అట్టి ప్రార్థన దేవుడు విని వాళ్లకు కోపం రేపకుండా ప్రభు యొక్క బోధలు శిక్షలో పెరగడానికి దేవుడు సహాయం. ఆ పిల్లలు అంటారు, మా మమ్మీ డాడీ ఏ మా జీవితానికి మూలం, మేము భక్తిగా ఉన్నామంటే వాళ్ళే కారణం, ఈరోజు బైబిల్ చదువుతున్నామంటే వాళ్ళే కారణం, ప్రార్థన చేసుకుంటున్నామంటే వాళ్ళే కారణం, మందిరానికి వెళ్తున్నామంటే వాళ్ళే కారణం, మా రోల్ మోడల్ వాళ్ళే, మా తల్లి తండ్రి మాకు గురువులు, మా తల్లిదండ్రి మా అమ్మ పాస్టరమ్మ పాస్టర్గా అయ్యి మమ్మల్ని చక్కని కృపలు పెంచినారని ఆ పిల్లలు రేపొద్దున చెప్పగలుగుతారు. అలా చెప్పగలిగితే అంతకంటే ధన్యత ఏముంది? మా అమ్మ మమ్మల్ని చదివించింది, మా నాయన మాకు ఆస్తి సమకూర్చినాడని కాదు, మా తల్లిదండ్రులు మమ్మల్ని భక్తిలో పెంచినారని ఒక మంచి యొక్క ఆ మాట చెప్తే ఎంత ధన్యత. తల్లిదండ్రులు గురించి పిల్లలు, మా అమ్మ నాయన మమ్మల్ని ఎప్పుడు కూడా ఎన్నోసార్లు ఓపిక తెచ్చుకొని చెప్పినారు, కోపం రేపలేదు. ప్రభు యొక్క శిక్షలో ప్రభు బోధలో వాళ్ళు మమ్మల్ని పెంచినారనేటువంటిది చేస్తే ఎంత ధన్యత, ఎంత ధన్యత. అలాంటి ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ప్రియులారా, నాలుగవదిగా పిల్లలు చేయవలసిన విధానంలో ఆరో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు ఇలా వ్రాయబడింది. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. పిల్లలకు పిల్లలు తల్లిదండ్రుల కొరకు ఎలా ప్రార్థన చేయాలో దేవుడు చెప్తున్నాడు. ఈ వచనాన్ని బట్టి పిల్లలు ఎలా ప్రార్థన చేయాలి? దేవా, మా తల్లిదండ్రులకు మేము విధేయులై ఉండడానికి, మా తల్లిదండ్రులకు మేము విధేయులై బ్రతకడానికి ధర్మమును ఆచరించువానికి కీడు లేదు కదా. తల్లిదండ్రులు చెప్పిన వెంటనే దానికి లోబడి, నాయనా ఇదిగో ఆ నీళ్లు తీసుకురా, తెస్తాను మమ్మీ, ఇదిగో నాయనా ఇదిగో ప్రార్థన చేసుకో, చేసుకుంటాను మమ్మీ, డాడీ నాయనా వాక్యం చదువుకో, చేసుకుంటాను డాడీ, ఇదిగో నాయనా స్కూల్ తొందరగా వెళ్దాం, వెళ్తాను డాడీ, ఇదిగో ఈ హోంవర్క్ చేసుకున్నా, చేసుకున్నా డాడీ. ఈ విధంగా తల్లిదండ్రులకు లోబడి, నైనా ఆడ నీళ్ళు ఉన్నాయి తీసుకురా, can water వచ్చిందంటే తెస్తాను డాడీ. సమూయేలు పెద్దవాడై కొద్దీ ఇంకా పరిచర్య చేస్తున్నాడు, లోబడుతున్నాడు. నీవు నేను కూడా మనము కూడా పెద్దవాళ్ళమై కొద్దీ మన పిల్లలకు ఇంకా చక్కగా లోబడుతూ ఉంటే వాళ్ళు ఎంతగానో విధేయత చూపిస్తే దేవుడు దీవిస్తాడని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రతి ఇంట్లో ఈ విధమైనటువంటి ప్రార్థన ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మనం తెలుసుకున్నాం. వాక్యానుసారంగా ఎవరెవరు ఏ విధంగా ప్రార్థన చేయాలి. భర్త, దేవా నీవు సంఘమును ప్రేమించినట్టుగా నేను నా శరీరాన్ని ప్రేమించుకున్నట్టుగా నా భార్యను నేను ప్రేమించడానికి సహాయం చేయి. రెండవది, భార్య ఏమని ప్రార్థించాలంటే, దేవా నీవు సంఘానికి శిరస్సై ఉన్నావు, నా భర్త నాకు శిరస్సై ఉన్నాడు, నేను అతనికి అన్ని విషయంలో లోబడి ఉండడానికి సహాయం చేయి. అన్ని విషయం ప్రతి విషయంలో నా భర్తకు నేను లోబడి నిన్ను సంతోషపరిచి నీ వాక్యాన్ని గౌరవించి నా భర్త మనసును ప్రాణాన్ని నెమ్మదిపరచడానికి సహాయం చేయమని ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులు పిల్లల కొరకు ఏమని ప్రార్థించాలంటే, దేవా మా పిల్లలకు కోపం రేపక నీ యొక్క బోధలో నీ శిక్షలో పెంచడానికి సహాయం చేయి. పిల్లలను ఉదయకాలంలో లేపడం, ఆరు గంటలకి లేపడం ఒక అది ఒక శిక్షగానే ఉంటుంది వాళ్ళకు. అయితే అది క్రమశిక్షణ. ఆ శిక్షణలు పెరిగితే మొక్కే వంగనేది మానే వంగున. రేపొద్దున ఆరు గంటల పిల్లలు లేకపోతే రేపొద్దున వాళ్ళు ఇప్పుడు ఆరు గంటలకు లే ఎనిమిదికి తొమ్మిదికి పనుకుని లేస్తుంటే రేపొద్దున వాళ్ళు ఎట్లా ఉన్నతమైన స్థితికి వస్తారు? రాలే. మా అమ్మమ్మ నాయన మమ్మల్ని చెడగొట్టింది, వాళ్ళే మమ్మల్ని సరిగా పెంచింటే మేము ఈ విధంగా ఉండేటోళ్ళం కాదు కదా. తెల్లవారి మేము ఏడు గంటల ఎనిమిదిలో పనుకునేటోళ్ళం కాదు కదా. ఐదు లోపల మా అమ్మమ్మ నాయన లేపేవాళ్ళు, కష్టమనిపించేది. అయినా ఆ క్రమం, ఆ శిక్షలో మా అమ్మ మమ్మీ డాడీ దేవుని వాక్యాన్ని రుజువు చేస్తూ మన దేవుడు పెందలకడ లేచేవాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదు వచనం ప్రకారం మనము కూడా పెందలకడనే లేస్తాం. నాయన రెండు దినవృత్తాంత గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదే పదహారు వచనాల్లో పెందలకడ లేకపోతే దేవుడు కోపగించుకుంటాడు, దేవుడు చేతుతాడు అని చెప్పి మన పిల్లలకు అలా చెప్తే ఆ విధంగా నేర్చుకుంటారు. పిల్లలు కూడా ప్రార్థించాల్సిన విధం, దేవా మా తల్లిదండ్రులకు విధేయత చూపడానికి సహాయం చేయి, నేను దీర్ఘాయుష్మంతుని కావాలంటే, నాకు మేలు కలగాలంటే తల్లిదండ్రులకు విధేయత వాళ్ళు చెప్పిన వెంటనే లోబడడానికి సహాయం చేయమని అడిగితే అద్భుతంగా దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నీకు నిండు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. చెప్పడిన వాక్యం మీది నాయన, దాసుడు మీ వాడే, కేవలం నేను పైపు వంటి వాడను. ప్రభా, పైపు గుండా నీళ్లు వెళ్ళి చెట్లకు పోస్తే ఆ చెట్లు నాయన చక్క పచ్చబడినట్టుగా, వాలిపోతున్న చెట్లు తండ్రి బ్రతికి పచ్చదనం వచ్చినట్లుగా పైపు లాంటి నా ద్వారా తండ్రి జీవజలం వంటి వాక్యాన్ని నువ్వు వదిలినావు. బిడ్డలు వింటూ ఉన్నారు. విన్న వాక్యం బిడ్డల హృదయాలు ఫలింపజేసి వారి జీవితాలు ధన్యం చేసుకోవడానికి సహాయం చేయమని, భర్త ఎలా ప్రార్థించవలెను, భార్య ఎలా ప్రార్థించవలెను, తల్లిదండ్రులు ఎలా ప్రార్థించవలెను, పిల్లలు ఎలా ప్రార్థించవలెనో వాక్యానుసారంగా మాకు నేర్పించినందుకై స్తోత్రాలు. చెప్పిన నేను, విన్న బిడ్డలు అందరం కూడా అలా ప్రార్థన చేసి మా జీవితాన్ని ధన్యం చేసుకొని నీ నామానికి మహిమ తీసుకొచ్చి నీకు సంతోషం కలిగించే విధంగా కుటుంబాలు ఆనందంగా ఉండడానికి సహాయం చేయమని యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మళ్ళీ వచ్చే వారి మీద సమయానికి విందాం. అంతవరకు దేవుని దీవించునుగాక. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.